దిత్వా తుఫాన్ నేపథ్యంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. పలు కాలనీలు జలమయమయ్యాయి. లోటత్తు ప్రాంతాల్లో రోడ్డు మునిగి నీరు ప్రవహిస్తున్నాయి. లోటత్తు ప్రాంత ప్రజలు రాకపోకలకు ఇబ్బందికరంగా మారింది. రెండు రోజులుగా దీని ప్రభావం నెల్లూరు జిల్లాపై ఉంది. మరో రెండు రోజులు ఉండే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. దిత్వా తుఫాన్ వల్ల జనజీవనం అస్తవ్యస్తమైంది. ఈ తుఫాన్పై మా ఛానల్ నైన్ ప్రతినిధి జయరాజ్ వివరాలు అందిస్తారు.
దిత్వా తుఫాన్ నేపథ్యంలో నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీనిలో భాగంగా నెల్లూరులో ఆగి ఆగి వర్షం వస్తుంది. ఒక పది నిమిషాలు వర్షం రావడం, మరో పది నిమిషాలు ఆగి వర్షం కురవడం వల్ల లో లేయింగ్ ఏరియాలు అంటే సురక్షిత ప్రాంతాలు చాలా ప్రాంతాల్లో నీట మునుగుతున్నాయి. అంటే కొంచెం హైట్లో తక్కువ ఉన్న ప్రాంతాలు, తీర ప్రాంతాలు ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. నెల్లూరు సమీప ప్రాంతాల్లో ఉన్న తలపగిరి కాలనీ, అదేవిధంగా చంద్రబాబు కాలనీ తదితర కాలనీలు, కొత్తూరు తదితర కాలనీలన్నీ నీట మునుగుతున్నాయి. కారణాలు ఏంటంటే వీటికి డ్రైనేజ్ సౌకర్యం సరిగా లేకపోవడం, ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురవడం, దిగువ ప్రాంతాల్లో కూడా అదే స్థాయిలో వర్షాలు ఉండవు, ఉన్న డ్రైనేజ్ సరిగా లేకపోవడం నీట మునుగుతున్నాయి. ప్రస్తుతం తలపగిరి కాలనీలో మనమున్నాం. తలపగిరి కాలనీ కూడా నీట మునిగిపోయింది. దాదాపు ప్రహరీ గోడలు కూడా ఈ తలపగిరి తలపగిరి కాలనీలో మునిగిపోయినాయి. ఇది కాకుండా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా సముద్ర తీర ప్రాంతం నుంచి అనేక గ్రామాలు మునిగిపోయినాయి. చెరువులు చెరువులు సమీపంలో నిర్మాణంలో ఉన్న అనేక ఇళ్ళు మునిగిపోయినాయి. చెరువు కట్టలపై జీవిస్తున్న గిరిజనుల జీవితం దుర్భరంగా మారింది. అదే సోమశిల, అదే కని కనిగిరి రిజర్వాయరు, కండలేరు రిజర్వాయరు సమీప ప్రాంతాల్లో ఉన్న వారి బ్రతుకులు దుర్భరంగా మారాయి. కారణం ఏంటంటే వారం రోజులుగా దిత్వా తుఫాను ఆగి ఆగి వర్షం వర్షం వస్తుంది. ఈ దిత్వా తుఫాను కూడా ప్రస్తుతం వీక్ అయింది. ఇది వాయుగుండం మాత్రమే, తుఫాను కాదు, వాయుగుండంగా మారింది. వాయుగుండం కూడా వీక్ అయిపోయింది. ప్రస్తుతం చెన్నైకి యాభై కిలోమీటర్ల దూరం, పుదుచ్చేరికి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న నేపథ్యంలో ఈ తుఫాను వీక్ అయిన నేపథ్యంలో దీనివల్ల దీని ప్రభావం వల్ల నెల్లూరు జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పలు పంటలు కూడా దెబ్బతిన్నాయి. వరి అయితే ఇప్పుడిప్పుడే నార్లు పోసిన వారు నార్లు అంతా ధ్వంసం అయిపోయినాయి. అదేవిధంగా నాట్లు వేసిన వారికి కొంచెం ఒక్క రకంగా పర్వాలేదు అనుకోవచ్చు. ఇంకా దమ్ము చేసుకోవాల్సిన నారు నారేతలకు వచ్చిన పైర్లు అయితే రాబోయే రోజుల్లో దమ్ము చేసుకొని వర్షం కురిసిన తర్వాత దమ్ముకైతే ఈ వర్షం ఉపయోగపడుతుంది. అరటి తోటలు, ఆకు తోటలు, కూరగాయల పంటలు మొత్తం ధ్వంసం అయిపోయాయి. భూమి ఊటెక్కిపోవడం, వారం రోజులుగా ఇదే వర్షం కురవడం వల్ల ఈ భూమి ఊటెక్కిపోవడం వల్ల ఈ హీటు ఈ ఈ ఊటెక్కిపోవడం వల్ల అన్ని చెట్లు చనిపోయే అవకాశాలు ఉన్నాయి. ఏ చెట్టు బతికి బట్ట కట్టే అవకాశం లేదు. జిల్లా వ్యాప్తంగా దాదాపు కూరగాయల సాగు లక్ష లక్ష యాభై వేల ఎకరాల్లో ఈ లక్ష లక్ష యాభై వేల ఎకరాలు పూర్తిగా ధ్వంసమైపోయిందనే చెప్పుకోవచ్చు. గతంలో వచ్చిన వర్షాలకి ధ్వంసమయ్యి ప్రస్తుతం దిత్వా తుఫాన్ నేపథ్యంలో కూడా ధ్వంసమయ్యి ఈ దిత్వా తుఫాన్ నేపథ్యంలో వర్షం రావడం, ఈ వర్షం కాస్త రోజు కంటిన్యూస్గా రావడం వివిధ వివిధ రకాలైన వివిధ రకాలైన పనులకు కూడా ఆటంకం కలిగింది. వ్యవసాయ పనులు, అదేవిధంగా వివిధ రకాలైన నెల రోజువారీ జీవనం సాగించే వారికి జీవనం అస్తవ్యస్తంగా మారింది. ఈ అస్తావ్యస్తంగా మారిన తరుణంలో ఈ అస్తావ్యస్తమైన జీవనాన్ని గడపాల్సి వస్తుంది. నిన్నైతే సెలవు ఇచ్చారు, కానీ ఈరోజు ప్రభుత్వ పాఠశాల కూడా సెలవు లేదు. కొన్ని పాఠశాలలు అయితే కూలే పరిస్థితుల్లో ఉన్నాయి, బిక్కు బిక్కుమంటున్నాయి కొన్ని పాఠశాలలో పరిస్థితి, విద్యార్థుల పరిస్థితి. ఇది కాకుండా ఈ తలపగిరి కాలనీ అనేది ఏదైతే ఉందో, మనం ఈ తలపగిరి కాలనీలో దాదాపుగా డ్రైనేజీ సౌకర్యాలు సరిగా లేవు. డ్రైనేజీ ఎట్టబడితే అట్టుంది, ఇంకా నిర్మాణం పూర్తి కాలేదు. ఇది ఎక్స్టెన్షన్ ఏరియా అని నెల్లూరుకు చెప్పుకోవచ్చు. ఈ డ్రైనేజీ కూడా సరిగా నిర్మాణం లేకపోవడం వల్ల ఇది మునిగింది. ఇది కాకుండా దాదాపు జిల్లా వ్యాప్తంగా అనేకమైన రోడ్లు దాదాపుగా రోడ్లు దెబ్బతిన్నాయి. ఆర్అండ్బి రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లు, నాబార్డ్ రోడ్స్తో సహా దెబ్బతిన్నాయి. ఈ నాబార్డ్ రోడ్లు కూడా దెబ్బతిన్న నేపథ్యంలో చాలా ఇబ్బందికరంగా రవాణా సదుపాయం లేకుండా పోయింది. పలు ఇబ్బంది కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రవాణా అంతా నిలిచిపోయింది. ఈ నిలిచిపోయిన నేపథ్యంలో దాదాపుగా కూరగాయలు, వివిధ రకాలైన పండ్లు, అదేవిధంగా పూలు, ఇవి ఇలాంటి వాటి రేట్లు పెరిగిపోయినాయి. ఈ మాసంలో ఎక్కువగా దెబ్బ పంటలు దెబ్బతినడం వల్ల ఈ రేట్లు అయితే పెరిగిపోయినాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం సోమశిల రిజర్వాయర్ పరిస్థితి అయితే కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఎగువ ప్రా ఎగువ ప్రాంతాల్లో వర్షం లేదు కాబట్టి సరిపోయింది, కానీ ఎగువ ప్రాంతంలో వర్షం ఉన్నట్టయితే ప్రస్తుతం సోమశిల రిజర్వాయర్లో ఎప్రాన్ కూడా సక్రమైన పద్ధతుల్లో లేదు, యాప్రాన్ సక్రంగా లేదు. ఈ సక్రంగా లేని కారణంగా గతంలో ఈ యాప్రాన్ పోయింది. యాప్రాన్ పోయిన తర్వాత టెండర్ పిలిచిన తర్వాత టెండర్లు తీసుకున్న వాళ్ళు కనీసం వర్కలు చేయకపోవడం వల్ల ఇబ్బంది జరుగుతుంది. దాదాపుగా సోమశిల ప్రమాద స్థాయిలో ఉంది. అదే అదేవిధంగా కండలేరు గ్రీకు కండలేరు ప్రాజెక్టు కండలేరు ప్రాజెక్టులు కూడా పూర్తి సామర్థ్యంలో వాటర్ ఉంది. ఈ పూర్తి సామర్థ్యంలో నీరు చేరుకోవడం వల్ల ఇబ్బంది ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. అది పూర్తి కరకట్ట. ఈ కరకట్టలోంచి అనేక ప్రాంతాల్లో లీకేజీలు వస్తున్నాయి. కొన్ని షట్టర్లు కూడా సరిగా లేవు. సోమశిల రిజర్వాయర్లో కూడా షట్టర్లు సరిగా లేని ప్రాంతం. అదేవిధంగా ప్రకాశం జిల్లాకి తలమానికంగా ఉన్న వివిధ రకాలైన రాళ్లపాడు లాంటి ప్రాజెక్టులు కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నాయి. రాళ్లపాడు కూడా వెంటనే షట్టర్లు గిట్టలు ఏర్పాటు చేయాలని స్థానిక ఎమ్మెల్యేలు వీళ్ళు వీళ్ళు కోరుతున్నారు. ఇప్పటికే నెల్లూరు జిల్లాలో అధికారులతో సహా అధికార పార్టీ నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు అప్రమత్తమయ్యారు. వారు వారి నియోజకవర్గంలో రైతులు, అదేవిధంగా ఆ మిగిలిన జనం కూడా అప్రమత్తంగా ఉండాలని, వివిధ పనులు చేసుకున్న వాళ్ళు కూడా అవసరమైతే తప్ప అనవసరంగా బయటికి రావద్దని హెచ్చరికలు జారీ చేశారు. ఆయా ఎమ్మెల్యేలు వారి వారి ప్రాంతాల్లో హెచ్చరికలు జారీ చేశారు. అదేవిధంగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా పలు పలు సూచనలు చేశారు. ఎవరు బయటికి రావద్దు, నేను పార్లమెంట్ సమావేశంలో ఉన్నాను, పార్లమెంట్ సమావేశాలు అయిన తర్వాత వచ్చి కలుస్తాను, కాబట్టి ఈ ప్ర ఈ ఈ ఈ పరిస్థితుల్లో మీరు ఎవరు బయట తిరగద్దు, వాతావరణం సరిగా లేనప్పుడు మీరు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన చెప్పారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అదేవిధంగా ప్రకటించారు. అదేవిధంగా మంత్రి నారాయణ, పొంగూరు నారాయణ పలు ప్రాంతాల్లో పర్యటించారు. అదేవిధంగా విఆర్ఓలు, వ్యవసాయ అధికారులు, వివిధ శాఖల అధికారులు పనిచేస్తున్నారు. మత్స్యశాఖ అధికారులు అయితే సముద్ర తీర ప్రాంతంలో ఉండి సముద్ర తీర ప్రాంతంలో ఎవరు ఏ మత్స్యకారుడు సముద్రంలోకి వెళ్ళకూడదని, సముద్రంలో వాయుగుండం ఉన్న నేపథ్యంలో ఎవరు వెళ్ళకూడదని, వెళితే ఇబ్బంది పడతారని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ప్రతి రేవులో నెల్లూరు జిల్లాలోని సముద్ర తీర ప్రాంతంలో జనం పర్యాటక ప్రాంతాలుగా ఉన్న కొన్ని రామతీర్థం, రామతీర్థం, మైపాడు, తూపిలిపాలెం రకరకాలైన బీచ్లు ఉన్నాయి. ఈ బీచ్లన్నింటినీ మూసేశారు. ప్రస్తుతం బీచ్ల దగ్గర పోలీసు బందోబస్తు నిర్వహిస్తున్నారు. మత్స్యకారులు కూడా అప్రమత్తం తెలుస్తున్నారు. అదేవిధంగా మెరైన్ పోలీస్ మెరైన్ పోలీసులు కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఎవరైనా మత్స్యకారులు ఎవరైనా సముద్రంలోకి వెళితే వాళ్ళ వెంటనే వెనక్కి పంపించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళు అందుబాటులో లేకుండా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చినా వాళ్ళకి ఫోన్ల ద్వారా సమాచారం ఇచ్చి బయటికి తీసుకువచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. త్రిష, కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, తలపగిరి కాలనీ నుంచి.